హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజైతే టిఫిన్ చేసే పని లేదు, వంట చేసే పని లేదు, అసలు పొయ్యి వెలిగించే పనే లేదు. ఈ రోజైతే ఫంక్షన్ ఉంది. నవీన్ కూడా స్కూల్కి వెళ్ళట్లేదు. పెళ్ళప్పుడు బాలదాసుడుకుంటారు కదా, నవీన్ అయితే బాలదాసుడుకున్నాడు. ఇంకా నవీన్ కూడా స్కూల్కి వెళ్ళట్లేదు, నవీన్ కూడా ఇంటి దగ్గరే, వంట చేసే పని అయితే లేదు. ఇదైతే బాత్రూంలో మేము వాడుకునే గాబు. ఈ గాబు నిండా నీళ్లు పట్టుకుంటాను. మోటార్ ఉంటుంది కదా, ఇంక ఇక్కడే పైప్ ఉంటుంది. మోటార్ వేసామంటే నీళ్ళన్నీ గాబులోకి వచ్చేస్తాయి. వారానికి ఒక్కసారి అయితే గాబు కడుగుతాను. ఈ గాబు అయితే ఎక్కువ పాచేం పట్టదు. ఇంకా ఇలా రెడ్ కలర్లో పెయింట్ వేసాం కదా, పాచేం ఉండదు. కాకపోతే వారానికి ఒక్కసారి అయితే నీళ్లు తీసేసి గాబు శుభ్రంగా కడిగేసి మళ్ళీ మోటార్ వేసి నీళ్లు పడతాను. చిన్న బెజ్జం లాంటిది పెట్టాం గాబుకి. ఇంకా ఆ నీళ్ళన్నీ ఆ బెజ్జంలో నుంచి బయటకు వచ్చేస్తాయి. ఆ బెజ్జానికి ఏమో ఇంక ఇదిగోండి ఇలా కవర్లు ఉన్నాయి కదా, కవర్లు కానీ ఏదైనా క్లాతులు కానీ ఇంకా అడ్డం పెట్టేస్తాం నీళ్ళు అనేవి బయటకు పోకుండా ఉండటానికి. ఇంకా గాబు అయితేనేమో అంటూ రుద్దుకునే పీచులు ఉన్నాయి కదా, పాత పీచులు అయితే నేను పడేయనండి, ఇలా ఉంచి వేటికో వాటికి వాడుతూ ఉంటాను. ఇంక ఇదిగోండి గాబు అయితే రుద్దుతున్నాను. బయట ఎండలో ఉండే గాబులకు కానీ బకెట్లు కానీ పాచి ఎక్కువగా వచ్చింది, కానీ ఇలా బాత్రూంలో లోపల ఉండే వాటికి పాచి అనేది అంత ఎక్కువగా రాదు. గాబులో వాడుకునే డబ్బాలు అవి కూడా ఉంటాయి కదా, వాటికి కూడా అంత ఎక్కువ పాచే ఉండదు. అందుకని వారానికి ఒకసారే క్లీన్ చేస్తాను. బకెట్లు అవి అయితే మాత్రం నెలకు ఒక్కసారి క్లీన్ చేస్తాను, వాటిని అయితే వారానికి క్లీన్ చేయను. గాబు మొత్తం శుభ్రంగా కడిగేసి ఇంకా మోటార్ వేసి నీళ్ళు అయితే పట్టాను. ఈ గాబు కడగటానికి నాకు కొంచెం కష్టంగా అనిపించింది, ఎందుకంటే కవర్లు అడ్డం పెట్టాలి కదా నీళ్లు పోయే బెజ్జానికి. అవి సరిగ్గా పెట్టలేదనుకోండి నీళ్ళు అనేవి కారిపోతూ ఉంటాయి. మనం ఎంత గట్టిగా జాగ్రత్తగా పెట్టినా సరే చుక్కలు చుక్కలు కారుతానే ఉంటాయి. అందుకని ఆ గాబు కడగాలంటే నాకు విసుగ్గా అనిపించింది. గాబు కడిగేటప్పుడు బాత్రూంలో మూలాలను బూజు ఉండిద్ది కదా, బూజు కూడా దులుపుతాను. బూజు దులిపేసి గాబు కడుగుతాను. ఇంక ఇదైతే ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మనం మేకప్లు వేయాలి కదా, మన హెయిర్కి పెయింట్ వేయాలిగా. ఇంకా కలర్ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ శాతం నేనైతే కలర్ వేసుకోను, మామూలుగా హెన్నా ఉంటుంది కదా, హెన్నా పెట్టుకుంటాను. కానీ ఈరోజైతే టైం లేదు, ఇంకా అదిగాక హెన్నా కూడా నా దగ్గర లేదు, ఇంకా అందుకనే కలర్ వేసుకుంటున్నాను. కలర్ ఏమో ఇప్పుడు షాంపూ లాంటివి వస్తున్నాయి చూడండి, ఇంకా అవి వాటికే బ్లౌజులు వచ్చినాయి. ఇంకా ఆ బ్లౌజులు వేసుకుంటున్నాను. వాటిని సరిగ్గా వేసుకోక 6 ఏళ్ళు వచ్చినాయి అని చెప్తున్నాను. నవీన్ అంటున్నాడు నువ్వు సరిగ్గా వేసుకోలేదు, 5 ఏళ్ళే ఉంటాయి, సరిగ్గా వేసుకోమని చెప్తున్నాడు. ఈ షాంపూ లాంటిది మనం రాసుకొని వెంటనే తలస్నానం చేయాలా, కాసేపు ఉంచుకోవాలా, నాకైతే అర్థం కాదు. కాకపోతే నేనైతే ఇప్పుడు రాసుకుంటున్నాను, రాసుకొని కాసేపు అయితే ఉంచుకుంటాను. ఫంక్షన్కి ఇప్పుడు త్వరగా వెళ్ళాల్సిన పని ఉంది, అందుకనే ఈ కలర్ అనేది ఇప్పుడు సడన్గా వేసుకుంటున్నాను. లేదనుకోండి మధ్యాహ్నం వేసుకుందాం అనుకున్నాను. ఇంకా పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు ఎదురు నడవటాలు, పెళ్లి కూతుర్ని చేయటాలు అవి ఉన్నాయి కదా, ఇంకా వాటికి వెళ్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా పని అయితే ఏం చేయలేదు, నవీన్కి స్కూల్ లేదు, ఇంకా ఈరోజు టిఫిన్లో వంట పని ఏమి లేదుగా అన్నట్టుగా చిన్నగా నిదానంగా అయితే చేస్తున్నాను.
ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలని చెప్పేటప్పటికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. అంట్లు కడగలేదు, బట్టలు ఉతకలేదు. ముందు కలర్ వేసుకుంటే తర్వాత ఇంకా అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి తర్వాత తలస్నానం అవి చేయొచ్చు అని చెప్పేసి ముందైతే ఈ పని చేస్తున్నాను. ఇంకా ఫంక్షన్ కాడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇల్లు ఊడవటం తొడవటం ఆ పని అయితే పెట్టుకోవాలి. కానీ ఈ రంగులు అనేవి అంత మంచివేం కాదు. నాకు వేసుకునేటప్పుడే కొంచెం కళ్ళు అనేది మంటగా అనిపించినాయి. నేను ఎప్పుడు వేసుకున్నా బ్లాక్ హెన్నా పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటాను. లేదనుకోండి మామూలుగా హెన్నా పొడి ఉంటుంది కదా మన గోరంటాకులాగా అనూస్ వాళ్ళది, అదైతే ఎక్కువగా వాడతాను నేను. కానీ ఇంక ఇప్పుడు సడన్గా అర్జెంట్ అనుకున్నప్పుడు మాత్రమే ఇంక ఇదైతే వేసుకుంటాను. నాకు హెయిర్ కూడా ఎక్కువైతే వైట్ హెయిర్ అయితే ఏం లేదు, ముందు వైపునే ఉంటుంది కొంచెం. మనకి ఇంకా కనిపించే భాగం వాటికి ముందు వైపునే కదా, ముందు వైపున తెల్ల జుట్టు ఉందనుకోండి మనకు కనిపిస్తూ ఉంటుంది, అంత బాగుండదు. ఇంకా ఫంక్షన్లకు వాటికి వెళ్ళేటప్పుడు తప్పదు కాబట్టి ఇలా వేసుకుంటాను. ఇంటి దగ్గర ఉంటే మాత్రం వైట్ హెయిర్ కనిపిస్తున్నా సరే వేసుకోను. ఎందుకంటే ఈ రంగులు అనేవి అంత మంచిది కాదు, మన హెల్త్కి కూడా మంచిది కాదు. వీటి వల్ల తల నొప్పి వస్తుంటాయి, కొంతమందికి తలలో నీరు వస్తుంది, అది ఇది అంటున్నారు. కొంతమంది గోరంటాకు పెట్టుకున్నా కూడా తల అనేది బాగా కూలింగ్ వచ్చేసి తల అనేది నీరు వస్తుంది అంటున్నారు. ఏమి వేసుకోకుండా ఉందామంటేనేమో వైట్ హెయిర్ ఉంటేనేమో బాగుండదు. అందుకని ఎక్కువ శాతం కలర్స్ అవైతే నేను వేసుకోను. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఓన్లీ అప్పుడే వేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అంట్లయితే కడుగుతున్నాను. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలండి. ఒక అరగంటలో గంటలో ఈ పనులన్నీ చేసుకొని, గంట టైం కూడా లేదు, అరగంట టైమే ఉంది. ఈ అరగంట టైంలో వెళ్ళాలి. అంతే ఒక్కొక్కసారి సడన్ సడన్గా అనుకుంటామండి. ఒక్కోసారి ఏమో అసలు మనం ముందు ప్లాన్ చేసుకున్నా కూడా వెళ్ళటానికి కుదరదు. ఒక్కోసారి వెళ్ళొద్దు అనుకున్నప్పుడే సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ స్నానం చేసి ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ పనులు చేయాలంటేనేమో చేయాలనిపించదు. అందులోనే ఇక్కడేమో ఎండొచ్చిద్ది. ఎండొచ్చిందంటే ఇంక అస్సలు పనులు చేయలేం మనం. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఈ 4 గంటలన్నీ కడిగేసి బట్టలు కూడా సరిపేసి నానబెట్టాను. బట్టలు ఇంకా సరుపులో నానబెట్టాను, రోజువారీ వాడుకునేయే కదా. ఇంకా బండకేసి 2 బాదులు అయితే బాదటం, ఇంకా సబ్బు పెట్టడం, బ్రష్ కొట్టటాలు ఇవైతే చెయ్యను. మామూలుగా బండకేసి 2 బాదులు అయితే బాదుతాను. నవీన్ది వైట్ డ్రెస్ ఉంది. ఈరోజు అసలే హడావుడిగా పనులు గబగబా చేసుకొని వెళ్ళాలనుకుంటున్నానా. ఈరోజు నవీన్ది వైట్ డ్రెస్ ఉంది. ఆ వైట్ డ్రెస్కు మాత్రం సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి దాన్ని మాత్రం నీట్గా ఉతికేస్తాను. ఇంకా కదవన్నీ నార్మల్గా ఎలాగలా ఉతికేసి జాడిచ్చి అయితే వేస్తాను. వచ్చిన తర్వాత బట్టలు అయితే ఆరేస్తాను. ఈ మధ్య ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా వెళ్ళటం అంతా హడావుడి అవుతుంది. ముందేమో వెళ్ళొద్దు అనుకుంటాను, తర్వాత ఏమో సడన్గా వెళ్ళాల్సి వస్తుంది. అందువల్లే పనులన్నీ హడావుడి అయిపోతున్నాయి.
ఈ వీడియోలు చేసుకుంటా ఏ ఫంక్షన్లకు కానీ ఎక్కడికి కానీ వెళ్ళాలనిపించట్లేదు. వీడియోలతోనే టైం సరిపోతుంది. మళ్ళీ వీడియోలు చేసుకుంటా హడావుడిగా వెళ్ళటాలు రావటాలు ఇదంతా రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఎక్కువ శాతం ఎక్కడికి వెళ్ళట్లేదు. కానీ ఒక్కొక్కసారి తప్పదు కదా, వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అలాంటప్పుడు ఇలా హడావుడి అవుతుంది. ఇదిగోండి ఇంకా అంట్లు కడిగేసి బట్టలు అయితే ఉతికేసి గోడ మీద అయితే పెట్టేశాను, నీళ్ళు ఒడుస్తున్నాయి. ఇంక ఈలోపు నేను తలస్నానం అయితే చేశాను. తలస్నానం చేసి ఇంక ఇది కూడా సింపుల్గా ఇలా అయితే రెడీ అవుతున్నాను. జడ వేసుకునే టైం కూడా లేదు. జడ వేసుకున్నా కూడా తడి జుట్టు మీద మనం జడ వేసుకోకూడదు. జుట్టు అనేది ఆరదు, నెమ్ముగా ఉంటుంది, వాసన వచ్చేసిద్ది, జుట్టు కూడా ఎక్కువ ఊడిపోయిద్ది. అందుకని ముందు తలస్నానం చేసిన వెంటనే బాగా కండవైతే చుట్టేశాను. కండవ చుట్టామనుకోండి ఈ వాటర్ అనేది కండవ పీల్చేసిద్ది. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యాన్ వేసుకొని ఆరబెట్టుకుంటారు. అలా కాకుండా మనం ముందు జుట్టు వాటర్ మొత్తం పిండేసి ఒక క్లాత్ కనుక చుట్టేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ మొత్తం క్లాత్ పీల్చేసిద్ది, త్వరగా ఆరిద్ది. ఇంకా నేను జుట్టు అంతా చిక్కు తీసుకొని ఇదిగోండి క్లిప్ పెట్టేసుకున్నాను, సెగ వేసుకున్నాను, జడైతే వేసుకోలేదు. ఇంకా సింపుల్గా ఇదిగోండి ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. పూసల గొలుసు ఒకటి ఉంది, పూసల గొలుసు అయితే వేసుకున్నాను. లాకెట్ బంగారపుదే కానీ పూసలు మాత్రం మామూలు పిచ్చియే. సింపుల్గా ఇంక ఈ శారీ అయితే కట్టుకొని ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇల్లు ఓడవటాలు తొడవటాలు ఆ పనులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఆ పనులు అయితే ఏం చేయలేదు. ఓన్లీ ఇంకా అంట్లు బట్టలు స్నానం చేసి ఇంకా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. నేను ఎక్కువ క్రీములు అవి కూడా ఏమి రాసుకోను, కొంచెం ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటాను, పౌడర్ రాసుకుంటాను, ఇంకా అంతవరకే. ఎక్కువైతే ఏమి వాడను, ఏమి రాసుకోను. కుంకుమ పెట్టేసుకొని ఇంకా నేనైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను.